mahabubnagar జిల్లా జడ్చర్ల ప్రభుత్వ డిగ్రీ కళాశాల జీవ వైవిధ్య విద్యా కేంద్రంలో అరుదైన పాము గుడ్లను పొదిగి పిల్లలకు జన్మనిచ్చింది. mahabubnagar వీరన్నపేటలోని ఓ ఇంట్లో గత ఏప్రిల్లో ఇది ప్రవేశించడంతో జడ్చర్ల ప్రభుత్వ డిగ్రీ కళాశాలకు స్థానికులు అప్పగించారు. అదే రోజు పాము గుడ్లు పెట్టగా తాజాగా ఈ రోజు వాటిలో నుంచి 4 పిల్లలు బయటకు వచ్చాయని వృక్షశాస్త్ర సహాయ అధ్యాపకులు సదాశివయ్య తెలిపారు. ఇది విషరహిత సర్పమని, క్లోయా బ్రీడ్ జాతికి చెందిందని పేర్కొన్నారు. దక్షిణ భారతదేశంలో ఎత్తైన అటవీ ప్రాంతంలో ఉంటుందని, పాము మెడపై బాణం ఆకారంలో పసుపు రంగు గుర్తుతో పాటు కంటి నుండి నోటి వరకు నలుపు ఛాయలు ఉంటాయని తెలిపారు.
లే, దీనికి కోపం, ఇట్లా కోపం వస్తే ఇట్లా తలకాయ కింద చచ్చిపోతాయి సార్. ఇప్పుడు మనోళ్ళు కూడా డెలివరీ అయిన తర్వాత చాలా నీరస. ఈ రంగులు ఉన్నాయి కదా సార్, ఎన్ని రంగులు ఈ మెడ మీద ఎల్లో, మెడ మీద ఉంది కదా సార్ ఎల్లో కలర్ బాణం గుర్తు. ఇవన్నీ మీకు నీట్గా రావాలంటే మామ పేపర్ మామ
తర్వాత జీడిపప్పు అవసరం లేదు, జీడిపప్పు పట్టుకుని వస్తుంది. శాఖ కార్మిక శాఖ మంత్రి అలా అన్నాను.
తప్పట్లేదు, ఎందుకంటే అది ఇన్నేళ్ళు ఉన్నట్టే ఉంటుంది కాలేజీ. ఆ 6 ఏళ్ళు 7 ఏళ్ళ నుంచి. నమస్తే, నా పేరు సదాశివ. నేను doctor BRR government degree and PG college jadcherlaలో department of బాటనీలో associate ప్రొఫెసర్గా పనిచేస్తున్నా. సో ఇక్కడ అసోసియేట్ ప్రొఫెసర్గా పనిచేస్తూనే పరిసర ప్రాంతాల్లో ఎక్కడైనా పాములు వస్తే వాటిని చంపొద్దండి అని చెప్పి వాటిని రక్షించే కార్యక్రమాలు కూడా, సేవా కార్యక్రమాలు చేస్తున్నాం. గత 7 సంవత్సరాలుగా ఇదే కళాశాలలో ఉంటూ చుట్టుపక్కల ప్రాంతాల్లో పాములు రక్షించడం పరిపాటిగా సాగుతూ ఉంది. ఇటీవల ఏప్రిల్ 30వ తేదీన మహబూబ్ నగర్లో ఒక చిన్న snake పట్టుకుంటే అది ఆ రోజు నైట్ ఒక 9 ఎగ్స్ పెట్టింది. ఆ పాముని రాప్డోపిస్ ప్లంబీ కలర్ అంటారు, దాన్ని గ్రీన్ కీల్ బ్యాక్ అని అంటారు ఇంగ్లీష్లో. ఇవి సాధారణంగా అటవీ ప్రాంతాల్లో ఉంటాయి, కానీ మన ప్రాంతాల్లో ఉండడం కూడా చాలా చాలా అరుదు. వాటిని పట్టుకున్న తర్వాత ఎగ్స్ పెట్టిన మరుసటి రోజు ఆ పాముని ఫారెస్ట్లో రిలీజ్ చేయడం జరిగింది. ఇప్పుడు ఒక 2 మంత్స్ తర్వాత మన ఈ రోజున అవి ఒక 4 పిల్లల్ని లేపడం జరిగింది. సో ఎందుకు ఇదంతా చెప్తున్నాము అంటే, సాధారణంగా పాములు ఎగ్స్ని ఏ పుట్టల్లోనో లేకపోతే ఏ హోల్స్లోనో పెట్టేసి వెళ్ళిపోతాయి, అవి హ్యాచింగ్ చేయవు. అటువంటి పరిస్థితుల్లో నగరీకరణ జరుగుతుంది, ఎక్కువగా ఈ రియల్ ఎస్టేట్ జరుగుతుంది కాబట్టి ఉన్న పుట్టలన్నింటినీ క్లీన్ చేస్తున్నాం. అక్కడ పాముల సంతతి తగ్గిపోయే అవకాశం ఉంది కాబట్టి ఆ ఎగ్స్ని హ్యాచింగ్ చేయాలనే ఉద్దేశంతో ఇక్కడ ఉన్నటువంటి biodiversity రీసెర్చ్ అండ్ ఎడ్యుకేషన్ సెంటర్లో హ్యాచింగ్ చేసాం ట్రెడిషనల్ పద్ధతిలో. సో సక్సెస్ అయ్యాం, ఇది మూడోసారి సక్సెస్ అయ్యాము. ప్రజలందరూ కూడా పాములు కనిపిస్తే భయాందోళనకు గురి కావద్దు, మాకు తెలియజేయండి. తప్పకుండా మేము మా టీం వస్తాం, వచ్చి వాటిని రక్షించి అటవీ ప్రాంతంలో వదిలేస్తున్నాం. అందరూ కూడా జీవ వైవిధ్య పరిరక్షణలో పాలు పంచుకుంటారని తెలియజేస్తూ నమస్కారం.